ఉన్నాయి. ఫైనల్గా ఒక్క ఆలోచన మీకు రావచ్చు, నిజంగా నక్సల్స్ ఫ్రీ భారత్ సాధ్యమా అని. ఇది నిన్న మొన్న సమస్య కాదు, పూర్తిగా యాభై ఏళ్ల నుండి తరుముతున్న సమస్య. ఈ దేశంలో ఎన్నో సంవత్సరాలుగా నక్సలిజం భారాన్ని మోసింది. కానీ ఈరోజు ఆ చీకటి కాలం ముగింపులో నిలబడి ఉన్నాం మనం. భారత్ తన చరిత్రలో అత్యంత ప్రమాదకరమైన అంతర్గత యుద్ధాన్ని దాదాపు గెలిచేసింది. ఇది నక్సలిజం అనే అధ్యాయం భారత చరిత్ర నుంచి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే దశాబ్దం. ఆయా సందర్భాల్లో నక్సలైట్ల దాడుల్లో ఎంతోమంది కుటుంబాల్లో తమ తండ్రులను, తమ్ముళ్లను, భర్తలను, కొడుకులను డ్యూటీల్లో ఉండగానే కోల్పోయి ఉన్నారు. ఈ నక్సలిజం ముగింపు అమరులైన పోలీసులకు, వారి కుటుంబాలకు అంకితం. దేశం కోసం రక్తం చిందించిన ప్రతి పోలీస్ ఆఫీసరుకు అంకితం. మోదీ ప్రభుత్వం జీరో టాలరెన్స్ అనే మాటను వాగ్దానంగానే కాదు, యుద్ధ ప్రకటనగా అమలు చేస్తున్నప్పుడు, అవును ఇది మా భూమి, ఇక్కడ ఉగ్రవాదులకి స్థానం లేదు అని రెండు వేల ఇరవై ఆరుకు ముందే చరిత్ర పుటల నుండి నక్సలిజం పేజీను పూర్తిగా చింపేస్తున్నారు.